హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వంకాయ ములక్కాయ టమాటా కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకోండి. గిన్నె వేడెక్కినాక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాలి ఫ్రెండ్స్. వంకాయ ములక్కాయ టమాటా కర్రీ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే టేస్ట్ మాత్రం చాలా బాగుందన్నమాట. ఆయిల్ వేడెక్కాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కినాక 2 స్పూన్ల పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు కూడా ఫ్రై అవ్వాలన్నమాట ఆయిల్లో. 2 స్పూన్లు వేసుకోండి పోపు దినుసులు. నేను అన్నీ కలిపేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్ డబ్బాలు. మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, పెసరపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ కలిపి పెట్టుకుంటాను అనమాట. అన్నీ కలిపి 2 స్పూన్లు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత 3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఒకటి ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఇవి ఆయిల్లో ఫ్రై అవ్వాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఆయిల్లో ఫ్రై అవుతాయి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి ఆనియన్స్. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కూర గుజ్జుగా ఉండిద్ది అనమాట టమాటాలు వేసుకుంటే. టమాటాలు కూడా మగ్గాలన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కర్రీ. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ములక్కాయలు వేసుకోండి. కొంచెం ఒక అర స్పూను సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ములక్కాయలు కూడా ఉడకాలన్నమాట. టమాటాలు ములక్కాయలు బాగా ఉడకాలన్నమాట. కొంతమంది ఉడకబెట్టి వేసుకుంటారు ఫ్రెండ్స్ ములక్కాయలు, అలా బాగోదన్నమాట. ఇలా కూరలోనే ఉడికితేనే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు 1 స్పూన్ పసుపు వేసి కలుపుకోండి. ఉడకబెట్టిన దానికన్నా ఇలా కూరలో ఉడికితేనే టేస్ట్ వస్తుంది అన్నమాట కర్రీ. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టి మూత పెడదాము, మగ్గుతాయి అన్నమాట ములక్కాయలు. ఇదిగోండి మగ్గిని ములక్కాయలు టమాటాలు.
ఒకసారి గెంటె పెట్టి కలబెట్టుకోండి కూర అంతా కలిసేలాగా. ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. పావు కిలో వంకాయలు వేసుకున్నాను ఫ్రెండ్స్. పావు కిలో వంకాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక ములక్కాయ వేసాను ఫ్రెండ్స్. కావాలంటే మీరు 2 ములక్కాయలైనా వేసుకోండి. వంకాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దానిలో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకోండి. వేసి అంతా కలిసేలాగా కలుపుకోండి ఫ్రెండ్స్. కావాలంటే ఇందులో మీరు పచ్చెనపప్పు అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. నాకు అంత మర్చిపోయాను ఫ్రెండ్స్ పచ్చెనపప్పు వేయటం, కానీ మీరు పచ్చెనపప్పు కూడా వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది కర్రీ మాత్రం. అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. వంకాయ ముక్కలన్నీ కలిసేలాగా కలుపుకోండి. కలుపుకొని ఒకసారి మూత పెట్టి కొంచెం మగ్గనివ్వండి. సిమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, లేకపోతే అడుగు పట్టేసిద్ది అనమాట కర్రీ. మూత పెట్టండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. వంకాయ ముక్కలు కూడా మగ్గాలి కదా ఫ్రెండ్స్. ముందే వేసేస్తే మెత్తగా కూర అంతా గుజ్జు గుజ్జు అయిపోయిద్ది, అందుకని చివరిలో వేసాను వంకాయలు. ఇప్పుడు కొంచెం మగ్గాలన్నమాట వంకాయలు కూడా. మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టండి, మగ్గుతాయి. సన్నగా కట్ చేసుకోండి వంకాయ ముక్కలు. ఇదిగోండి, ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి, అప్పుడు అడుగు పట్టకుండా ఉండిద్ది కర్రీ. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ధనియాలు జీలకర్ర పొడి వేసుకోండి ఒక స్పూను. ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. వేసి కలుపుకోండి కూర అంతా కలిసేలాగా.
చెప్పకూడని పనులు చేయించాను. ఇంత బాధ నాకు అంటగట్టావు. ఇది నీకు న్యాయమేనాయా? నీకు న్యాయమేనా అత్తయ్య?
మొదటిసారి చేసినా కానీ కర్రీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. కానీ మీరు మర్చిపోకుండా పచ్చిశనగపప్పు వేసుకోండి, నానబెట్టి ఒక అరగంట నానబెట్టి వేసుకోండి ఇందులో. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోండి. మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి ఫ్రెండ్స్. కారం మాత్రం వేసి కలుపుకోండి అంతా కలిసేలాగా. పచ్చిశనగపప్పు వేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఇంకా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఒక అర గ్లాస్ వాటర్ పోసుకోండి. ఇప్పుడు కూర ఉడికి ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనివ్వండి. మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనివ్వాలన్నమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి.
ఇక్కడే ఉంటా.
ఇగోండి మూత తీసాను, ఇగోండి ఉడుకుతుంది చూసారా. ఇగోండి చూడండి ఎంత బాగుందో కర్రీ. మీరు కావాలంటే ఇందులో చింతపండు పులుసు అయినా పోసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ టమాటాలు వేసాను కాబట్టి నేను పులుసు పిండలేదు. మీరు కావాలంటే చింతపండు పులుసు కూడా పిండుకోవచ్చు. ఇది కర్రీలాగా చేశాను కాబట్టి పులుసులాగా అయితే మీరు చింతపండు పులుసు పిండుకోండి.
ఆలస్యమైందయ్యా.
నేను కర్రీ కాబట్టి పులుసు పిండలేదు.
అక్క వాళ్ళ ఇంట్లో
ఇగోండి రెడీ అయిపోయింది ములక్కాయ టమాటా curry. Keep watching, take care, bye.
చెప్పేశాను.